మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
పదిహేను సంవత్సరాలు కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమం చేసింది. పదిహేను సంవత్సరాలు అయినాక తెలంగాణ రాష్ట్రం వచ్చింది. పది సంవత్సరాలు పరిపాలన చేసింది కేసీఆర్ గారు. పది సంవత్సరాల్లో మొదటి రోజు నుంచి మొదలుపెట్టి మొదటి రోజు నుంచి మొదలుపెట్టి నా తెలంగాణ ప్రజలందరూ ఒకటే, తెలంగాణ ప్రజలకు ఏం కావాలి, కుల వృత్తులకు ఏం కావాలి, మా అమ్మలకు ఏం కావాలి, మా బీడీ కార్మికులకు ఏం కావాలి, మా రైతులకు ఏం కావాలి, గొల్ల కురుములకు ఏం కావాలి, మత్స్యకారులకు ఏం కావాలి, అట్లా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని లెక్క పెట్టుకుంటా పది సంవత్సరాలు కేసీఆర్ పరిపాలన కేవలం పరిపాలనలో ప్రజల సంక్షేమం, ప్రజల అభివృద్ధి, అది కేవలం అది ఒకే ఒక మాట మీద పదేళ్ళు నడిచింది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది, పద్దెనిమిది నెలలు అయింది, పంతొమ్మిది నెలలు కూడా అయిపోతా ఉంది. ఇప్పుడు ఇప్పటి వరకు కూడా వాళ్ళు చేసింది ఒకటే ఒక పని, బూతులు, తిట్లు, కేసులు, రోజు పొద్దున కేసు. గత పది రోజులల్లా మీరు చూస్తే ఒకరోజు కేసీఆర్ గారిని పిలిచింది, కేసీఆర్ గారిని, ఒకరోజు మాజీ మంత్రివర్యులు హరీష్ గారిని పిలిచింది, ఒకరోజు కేటీఆర్ గారిని పిలిచింది. ఇది తప్ప పని మీద సోయి లేదు, ప్రజల కోసం ఏమైనా చేయాలన్న ధ్యాస లేదు. అరవై ఐదేళ్ళు పెద్ద మనుషులు ఉన్నారు ఇక్కడ, పెద్ద బాబులు ఉన్నారు. కేసీఆర్ రాకముందు అరవై ఐదు సంవత్సరాలు కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీ, ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చిందా అని అప్పుడు అరవై ఐదు సంవత్సరాల్లో ఇరవై నాలుగు గంటల కరెంట్ కాదు, కనీసం ఆరు గంటల కరెంట్ సరిగ్గా ఇవ్వలేదు మన గ్రామాలకు. అట్లాంటిది సార్ వచ్చినాక తొమ్మిది నెలలకే, కేవలం తొమ్మిది నెలలకే మంచి ఇరవై నాలుగు గంటలకు పుష్కలమైన కరెంట్ తీసుకొచ్చిండు. ఏమైంది అంటే మనకి ఆ ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చినాక మనం ఆలోచించలే, అరే ఎట్లొచ్చింది, ఆయన ఎవరు తేలేని సార్ ఎట్లా తెచ్చిండని ఆలోచన చేయాలి మనం. ఇప్పుడు ఉంటుందా కరెంట్ మళ్ళీ? నేను ఇంతకుముందు పొద్దున కోరుట్ల పోయినా అర్ధ గంట కరెంట్ లేకుండే. మరి ఎందుకు మీకు ఇంత మంచిగా కరెంటు తెప్పించి మీ చేతిలో పెడితే ఎందుకు ఇవ్వలేకపోతా ఉన్నారు? కేసీఆర్ గారు రాకముందు రైతులు మన మన ఏరియాల వర్షాకాలం పంట మంచిగా ఎద్దురు, రెండో పంటకి ఇరవై శాతం మంది కూడా వేయకపోదురు. మరి ఎట్లా కేసీఆర్ వచ్చినాక మన చెరువులు ఎట్లా నిండినాయి, ఎప్పుడు పుష్కలమైన నీళ్ళు ఎట్లా వచ్చినాయి, రైతులకు కరెంట్ ఎట్లా వచ్చింది, రైతులకు పెట్టుబడి ఎట్లా వచ్చింది? ఒక రైతుని తీసుకుంటే కేసీఆర్ గారు మొదట నీళ్ళు తీసుకొచ్చిండు, కరెంటు తీసుకొచ్చిండు. అరే పెట్టుబడి కష్టం వస్తుందని రైతు బంధు తెచ్చిండు. మళ్ళీ దిగుబడి అమ్ముకోనికి మళ్ళీ మార్కెట్కి పోవాలి, అంత దూరం ఎందుకు పోవాలని చెప్పి నీ ఊరికే కల్లాలు తీసుకొచ్చి నీ ఊరిలో కొనుక్కొని మార్కెట్ తీసుకుపోయిండు. ఇక ఆఖరికి ఉదాహరణకి వాళ్ళు చెప్తా మీకు, మీ అందరికి గుర్తుంటుంది తెలంగాణ రాకముందు ఎరువులకు విత్తనాలకు కొట్లాటనే ఉంటుండే. పది సంవత్సరాలు మర్చిపోయాను అందరు, ఎరువులు విత్తనాలు కొట్లాట అనేది మర్చిపోయాను అందరికీ ఎప్పుడంటే అప్పుడు. ఇప్పుడు ఇవాళ కూడా ఇవాళ కూడా చెప్తున్నా మీకు, మళ్ళీ ముప్పై శాతం షార్టేజ్ ఉన్నది. ఇవాళ ఎరువులు విత్తనాలకు ముప్పై శాతం షార్టేజ్ ఉన్నది. చాలా మంది ఏం చేస్తుంది తెలుసా, ఒకటేసారి నెక్స్ట్ వచ్చే ఆరు నెలలు కొనుక్కోబోతున్నారు. ఇప్పుడు ఒకటే రోజు తీసుకొస్తే ఒకటే రోజు అయిపోతుంది. ఆ కాలం ఉండనే మనం పదేళ్ళు అంటే కేసీఆర్ అంత ఆలోచన చేసింది. రైతు చచ్చిపోతే కూడా వాళ్ళ ఇల్లు రోడ్డు మీద పడొద్దని చెప్పి రైతు బీమా కూడా పెట్టిండు కేసీఆర్ ఆఖరికి. అంటే ఒక రైతు చుట్టూ ఇంత. మన దగ్గర కుల వృత్తుల మీద బతికేటోళ్ళ పరిస్థితి ఏంది? కుల వృత్తుల మీద బతికేటోళ్ళు ఉదాహరణకి గొల్ల కుర్మలు ఉన్నారు. వాళ్ళ బతుకు తెరువు కష్టమైతుంది, ఏం చేయాలి? అందరు గొర్రెలు తీసుకొచ్చి పెంచుకొని పోయి అమ్ముకోరని చెప్పి మీరే అని చెప్పి గొర్రెలు ఇచ్చేసి. మత్స్యకారుల కష్టం ఉండే, ఎందుకంటే చెరువులన్నీ ఖాళీ, నీళ్లు లేవు. చెరువులు నింపి దవ్విండు చెరువులు ఫస్ట్ మిషన్ కాకతీయాల చెరువులు దవ్విండు, దవ్వి పుష్కలంగా నీళ్లు నింపిండు. నీళ్లు నింపినాక చేప పిల్లలు కూడా సారే ఇచ్చింది. వీళ్ళకి అమ్ముకొని కష్టమవుతుందని బండ్లు కూడా సారే ఇచ్చిండు. ఇచ్చిందా లేదా? అంటే ఒక్క మత్స్యకారుల చుట్టూ ఇంత ఆలోచన చేసింది సార్. ఇప్పటికి పద్దెనిమిది నెలలైంది, వీళ్ళు వచ్చిండ్రు. చేపలు ఉన్నాయా? చేపలు గోవిందా. మొన్నటిసారి ఇరవై శాతం ఇచ్చిండ్రు సార్. వందిస్తే, ఉదాహరణకు చెప్తున్నా, వందిస్తే వీళ్ళు ఇరవై ఐదు ఇచ్చిండ్రు ఆ సొసైటీకి. గొర్రెలు మనం గొర్రెలేనని తప్ప వాళ్ళు గొర్రెలు బంద్ చేసిండ్రు. మనం మాత్రం మనని మాత్రం చెవులలో పువ్వులు పెట్టి గొర్రెలు చేసిండ్రు మనని, అంతేనా కదా? మననే బలి పశువులు చేసిండ్రు వాళ్ళు, గొర్రెలు పోయినాయి. కేసీఆర్ లక్షిస్తున్నాడా? నేను లక్ష తులం బంగారం అన్నాడు, అది గోవిందా. అంటే కేసీఆర్ లక్షిస్తే నేను తులం బంగారం ఇస్తే అది కాదు ఆలోచన. అసలు కేసీఆర్ లక్ష రూపాయలు ఎందుకు ఇచ్చిండు? ఎవరైనా ఇచ్చిండు అంతకుముందు అరవై ఐదు సంవత్సరాల్లో ఏముండే తెలంగాణలో? అంతకుముందు పెళ్లి చేయాలంటే, బిడ్డ పెళ్లి చేయాలంటే కంపల్సరీ ఒక ఎకరం భూమి అమ్మాలి, లేకపోతే బంగారం తాకట్టు పెట్టాలి సేటు దగ్గర. ఆ సేటు మూడు రూపాయల మిత్తి వీకే. రైతు పెట్టుబడి కూడా అంతే ఉన్నది. రైతు రైతుకు వర్షాకాలం వస్తే పెట్టుబడి పైసలు ఉండకపోతుండే, ఊర్లో సేటు దగ్గర పోతుండే, ఆ సేటు మూడు రూపాయల మిత్తి తీసుకుంటుండే. నీకు వచ్చినాక సగం ఆ సేటు కట్టడానికే వీక్తుండే. అందుకొరకు పెట్టుబడి పెట్టిండు. ఆడపిల్ల కష్టం కావద్దని కళ్యాణ లక్ష్మి తెచ్చిండు. మళ్ళీ ఆడబిడ్డ తర్వాత బిడ్డకు మళ్ళీ గర్భవతి అవుతుంది.
డాక్టర్గా చెప్తున్నా, అంతకుముందు ప్రభుత్వ దవాఖానలో సార్ రాకముందు వందల ముప్పై ప్రసూతి డెలివరీలు ప్రభుత్వ ఆసుపత్రులు అవుతుండే. సార్ ఏం చేసిండు, మీరు అందరు గవర్నమెంట్ హాస్పిటల్ పోవాలని కేసీఆర్ కిట్టు పెట్టి మనమనికి మనవరాలకి సబ్బులు ఇచ్చి దోమతరిచ్చి బస్సు ఆయననే వ్యాన్లో తీసుకుపోవడు, మళ్ళీ వ్యాన్లో తీసుకొచ్చి దింపుడు ఇంట్లో, ఇవన్నీ పెడితే ఏమైంది, అందరు ప్రభుత్వ ఆసుపత్రి పోయింది. డెలివరీలు ముప్పై శాతం నుంచి ప్రభుత్వ ఆసుపత్రిలో డెబ్బై శాతం అయినాయి కేసీఆర్ గారి పాలనలో. ఇప్పుడు మళ్ళీ ఇంతనే తెలుసా, ఇప్పుడు మన ముందటనే మన గవర్నమెంట్ దవాఖాన గీదే ఇంటి ముందర ఉన్న దవాఖాన మళ్ళీ సగంకు పడిపోయినాయి ఇప్పుడు. ఎందుకంటే అడిగే నాథుడు లేడు. కేసీఆర్ కిట్టు బంద్. మహిళలకు ప్రెగ్నెన్సీలు అంటే గర్భవతి అయినప్పుడు సరిగ్గా ఆహారం తీసుకుంటలేరని కేసీఆర్ అది చూసి కేసీఆర్ న్యూట్రిషన్ కిట్ అంటే ఆహార పదార్థాలు కూడా కేసీఆర్ పంపించింది, అది బంద్. ఇప్పుడు మామూలుగా ఏమన్నా అంటే ఏమైందా ఇవన్నీ ఎందుకు ఇస్తలేవంటే అప్పులున్నాయి, పైసలేదు. మీకు అందరికీ ఒక విషయం చెప్పాలి, చాలా మందికి అంటే కేసీఆర్ గారు ఈ డప్పులు కొట్టుకుంటే తిరగలే ఏ రోజు. అందరు తెలంగాణ బిడ్డలు నా వాళ్ళే, ఈ టీఆర్ఎస్ ఓడా కాంగ్రెస్ ఓడా అని చూడలే. ఇంతకుముందే నేను చెప్పాడు చూడు, ఇప్పుడు ఇల్లు ఇల్లులంట కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తా అని చెప్పానంట, అప్పుడు కానీ నీకు ఇల్లు ఇస్తారట. ఇప్పుడు ఇక్కడ చాలా మందికి పెన్షన్లు వస్తున్నాయి, వస్తున్నాయి పెన్షన్లు? మిమ్మల్ని ఎవడన్నా వచ్చి నువ్వు కాంగ్రెస్ టీఆర్ఎస్ అని అడిగినా మిమ్మల్ని ఎవడన్నా? ఇంకోటి, ఎప్పుడన్నా మీరు ఈ మధ్య వీళ్ళు ఇచ్చేది లేదు సచ్చేది లేదు, కానీ జిరాక్సులు తీసుడు, ఫోటోలు పెట్టుడు, ప్రజాపాలన అని చెప్పి అప్లికేషన్లు పెట్టుడు. పదిసార్లు పోతురి, ఒకసారి సిలిండర్ కానీ పోతురి, ఒకసారి ఫ్రీ కరెంట్ కానీ అప్లికేషన్ పెట్టుకుంటుంది. వాడు ఇచ్చేదేందో సచ్చేదేందో కానీ ఆ ఫోటో ఒకటి జిరాక్స్ ఒకటి తప్ప తెలంగాణలో ఎవ్వడు మంచి లేడు. ఇప్పుడు అన్ని జిరాక్సులు ఫోటోలు తీసింది. కేసీఆర్ ఉన్నప్పుడు ఎవరికైనా పోయి మీరు ఫోటోలు జిరాక్స్లు ఇచ్చిండ్రా? మొదటిసారే మీ ఇంటింటికి ఒకడు వచ్చి ప్రతి ఇంటికి వచ్చి మీ లెక్క ఏంది, మీ పక్క ఏంది, మీకు ఎన్ని ఏం బీడీలు చేస్తారా, మీరు బీడీలు చేస్తారా రైతులు అని రాసుకొని పోయారు కేసీఆర్ గారు ఉన్నప్పుడు, అవునా కదా? అట్లుండే కేసీఆర్ గారి పరిపాలన. ఈ టీఆర్ఎస్ రాయండి అని చెప్పి ఏ రోజు రాయించుకోలే అట్లా. ఇప్పుడు వీళ్ళు రాయించుకుంటారు కాంగ్రెస్ అని టీఆర్ఎస్ అని బీజేపీ అని. ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ అందరికి నల్లాలు రావాలి, అందరికి కరెంట్ రావాలని చూసిన కేసీఆర్ తప్ప నా ఓడా వాడడం కాదు. తెలంగాణ ప్రతి ఒక్క బిడ్డ నా బిడ్డ అని చెప్పి చూసిన కేసీఆర్ నీళ్లు తీసుకొచ్చిండు, కరెంటు తీసుకొచ్చిండు, కళ్యాణ లక్ష్మి తెచ్చిండు, బీడీ కార్మికులకు అంతకుముందు ఎవడు రూపాయి కూడా ఇవ్వలే, పెన్షన్లు తీసుకొచ్చిండు, రెండు వేల రూపాయలు పెన్షన్లు చేసిండు, ముసలోళ్ళకి రెండు వేల రూపాయలు పెన్షన్లు చేసిండు. ఇది అది అని కాదు, అన్నీ కూడా మానవీయ కోణంతో నా పిల్ల నా ప్రజలు మంచిగా బతకాలని చెప్పేసి అన్నీ చేసిండు. వీళ్ళు పద్దెనిమిది నెలల నుంచి మీరు ఒక్కసారి చూడండి, బాధ అయితే చెప్పుకుంటే ఇంకా సిగ్గు అనిపిస్తుంది. నేను కూడా ఎమ్మెల్యే ఇవాళ రాజకీయ నాయకుల మీద నాకే అసలు ఇక నేను చెప్పలేను ఇక పదవి, ఎందుకంటే నేను కూడా రాజకీయ నాయకుడు కాబట్టి చెప్పలేను. అట్లాంటి ప్రభుత్వం వచ్చింది. కనీసం ఒక రోజు ఇప్పటి వరకు ఉదాహరణకి మన దగ్గర బీడీ కార్మికులు ఉన్నారు. మీరు ఇప్పటి వరకు ముఖ్యమంత్రి నోటికెళ్ళి బీడీ కార్మికులు అన్న పదం విన్నారా? పద్దెనిమిది నెలలైంది బీడీ కార్మికుల నోరు కూడా ఎత్తలే ఇప్పటివరకు. వ్యవసాయం గురించి ఇప్పటివరకు అయినా మీటింగ్ కూడా పెట్టాడు, ఎందుకంటే వ్యవసాయం గురించి అక్షరం ముక్కరాదు. ఏం చేసిన నాయకుడు ఆయన చెప్పురు? ఆయన పక్కనోడిని తిట్టి, కేసీఆర్ గారిని తిట్టి, కేసీఆర్ లంగతనం చేస్తున్నాడు, ఇది చేస్తున్నాడు, అది చేస్తున్నాడు అబద్ధాలు చెప్పి పదవెక్కిండు. ఒక మంచి మనిషి అనేటోడు పదవెక్కినాకన్నా మారుతాడు. ఇప్పటికి పద్దెనిమిది ఏళ్ళైంది అదే దాని లైన్ మీద, ఎందుకంటే పాలన చేసే శాత కాదని. ఇప్పటికి కూడా అదే కేసీఆర్ రోజు పొద్దున్నేసి తిట్టాలి. ఇప్పటివరకు ఒక మంచి పని చేసిండా అంటే ప్రజల గురించి ఒక మంచి పని చేసిండా? వ్యవసాయం గురించి రివ్యూ మీటింగ్ పెట్టాడు, నీళ్ళ గురించి రివ్యూ మీటింగ్ పెట్టాడు, ఏ ఒక్క దాని గురించి ఆయనకి సోయలేదు. ఏమనంటే కృత్రిమ మేధస్సు అట, ఆయనకి మేధస్సు లేదు, కృత్రిమ మేధస్సుకు వచ్చింది ఆయనకి. ఏ అంటాడు అంటే ఎవరికి అర్థం కాని చెప్తాడు ఆయన. తొందరలో మన తెలంగాణ మూడు ట్రిలియన్ డాలర్, మీకు తెలుసా ఆయన ట్రిలియన్ డాలర్ అంటే ఏందో ఎవరికైనా తెలుసా? ఇక్కడ నాకే సరిగ్గా తెలియదు, కింద చదువుకున్నోనికి. మూడు ట్రిలియన్ డాలర్ ఎకానమీ అవుతుందట ఆయన ముఖం అవుతుంది ఆయనకి. ఆయనకి మూడు ట్రిలియన్ డాలర్ అంటే ఆయన ఏందో ఆయనకి ఎవరికి అర్థం కాని రెండు మూడు ముక్కలు చెప్తాడు చంద్రబాబు నాయుడు లెక్క. ఎవరికి అర్థం కాని ఏ అంటాడు. అడుగు దాని గురించి చెప్తే చెప్పనికైతే రాదు దాని గురించి. గట్లాంటి నాయకుడు తెలియని. ఇంకొకటి ఇప్పుడు ఏం చేసిండు, ఇప్పుడు ఇప్పుడు అతి తొందరలో లోకల్ బాడీ ఎలక్షన్ పెడతారట. అంటే జనాలు ఎంత పిచ్చోడు అనుకుంటాడు ఆయన అంటే, ఇప్పటికి రెండు రైతు బంధులు ఎగ్గొట్టిండా? ఎగ్గొట్టిండానే రైతులు చేతులు ఎత్తాలి, రెండు ఎగ్గొట్టిండా?
మూడు ఎకరాలు
మూడు ఎగ్గొట్టి ఇప్పుడు ఇస్తాడట ఈసారి.
ఇయ్యండు ఇప్పటి మందం.
ఇస్తాడా ఈసారి? ఇస్తాడు ఈసారి, ఇస్తాడు పక్కా ఇస్తాడు ఈసారి. నేను చెప్తున్నా, నేను ఇస్తాడు ఈసారి, ఇస్తాడు. ఈ ఒక్కసారి రైతు బంధు ఇస్తాడు,
మొన్న అసలు మూడు ఎకరాల వరకు వేసిండు, ఐదు అనుకుంటా.
వేస్తాడు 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 ఈసారి వేస్తాడు. ఎందుకంటే ఎలక్షన్లు అని అంటే ఏమనుకుంటుండ ఆయన, నీకు అర్థమైందా?
నా దగ్గర ఒక్క రూపాయి రాలేదు సార్. యాభై సార్లు రాసా బ్యాంకు, యాభై సార్లు రాసినా ఒక్క రూపాయి రాలే ఇప్పటికి.
ఈ ఒక్క తెలుసు బాబు, తెలుసు కాదే నేను చెప్పేది నేను
దవాఖాన పోయి చేత కాదు, ముసలి ఆమె పేషెంట్, నేను పేషెంట్, చేత కాదు, పైసలు లేవు. దవాఖాన పోదామంటే పైసలు లేవు. ఇంత ఘోరం చేసినాక వాడు ఏం మంత్రి?
చూసినావా మరి? కాదు బాబు, అదే అంటున్నా,
ఆడు శంకరుడి కంటే వాడు గాడిది, ఆడ మనిషి కాదు, గాడి కాదు, వాడు రాక్షసి.
ఈ పరిస్థితి తీసుకొచ్చింది. ఇప్పుడు ఏమంటాడు, ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి, నేను రైతు బంధిస్తా, అందరు వచ్చే వాళ్ళు నాకు ఓట్లు వేస్తారట. అంటే మనం అంత పిచ్చోళ్ళమా? మనం అంత పిచ్చోళ్ళమా? అంటే మనకు దిమాగ్ లేదనుకుంటాడు ఇక నాయకుడు. ఆయన మూడు సార్లు ఎగ్గొడతాడు, ఎగ్గొట్టి ఈ ఒక్కసారి ఇస్తా ఓట్లు పెడతా. ఇప్పుడు కేసీఆర్ ఏమో నాట్లకు నాట్లకు రైతు బంధిస్తుండు, ఈయనేమో ఒక్కసారి ఓట్లకేసిండు, మళ్ళీ ఒక ఓట్లకేస్తారట. ఇప్పుడు ఏది ఎంపీ ఎలక్షన్కి వేసిండు ఒకసారి, అది కూడా లొలియంగా లొలియంగా అప్పుడు వేసిండు. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ ఈయననేమో ఓట్లకు ఓట్లకు అంటే ప్రజలు పిచ్చోడు అనుకుంటాడు ఈయన.
నేను ఇట్లనే పైకి వచ్చిన, ప్రజలను పిచ్చోళ్ళు చేసే పైకి వచ్చిండు కదా, అన్ని అబద్ధాలు చెప్పి దొంగ ముచ్చట్లు చెప్పి ముఖ్యం కేసీఆర్ గారిని తిట్టి పైకి వచ్చిండు. ఇంకా అదే భావనతో బతుకుతున్నాడు, నేను మళ్ళీ ప్రజలను ఒకసారి పిచ్చోళ్ళు చేస్తా అని చెప్పి వేస్తారు. మరి మళ్ళీ మీకు రైతు బంధు రాగానే ఒకసారి మర్చిపోతారు అన్ని మనకు ఓట్లు వేస్తారు అలాగో. మీకు దండం పెట్టి కోరుతా ఉన్నా, మళ్ళీ ఒకసారి మనం అంటే అప్పటికి మన కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ వాళ్ళకి ఎప్పుడు ఓట్లు వేయరు మన దగ్గర. ఇప్పుడు దేశమంతా గెలిచినా రాష్ట్రం అంతా గెలిచినా మన దగ్గర మాత్రం కాంగ్రెస్ వాళ్ళకి ఏది దాకానని మూడో మూడో స్థానం ఇక్కడ. అంటే వాళ్ళ ఎంత మెదలో తెలుసు మీ అందరికీ, ఇక ఎంత అరాచకం చేస్తారో. ఏం చేస్తారు ఊర్లలో ఇప్పుడు బెదిరించుడు, ఇల్లు ఇస్తా నాకు ఇరవై వేలు, గిదిస్తా ఇరవై, గిది తప్ప ఏం చేయరు వాళ్ళు. మీ అందరిని కోరేది ఒకటే, మంచి మన బీఆర్ఎస్ నాయకుల్ని లోకల్ బాడీలో గెలిపిండ్రి, వాళ్ళకి బుద్ధి వచ్చినట్టే నేర్పారు మీ అందరికీ చెప్పారు. ఇక రెండోది, ఇక్కడ పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఈ మధ్య రోజు పేపర్లు వస్తుంది, లక్ష కోట్లు కేంద్రం నుంచి అంటే ఢిల్లీ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంకి అని చెప్పి రోజు పేపర్లు వస్తుంది. మొన్న మోడీ గారు వచ్చిండ్రు ఆంధ్రప్రదేశ్ వచ్చి మంచిగా కొబ్బరికాయలు కొట్టిండ్రు, ఎన్ని రెండు లక్షల కోట్లట. సరే ఈయన మేమేం అంటలేము అక్కడ, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఉన్నది, మీరు ఇద్దరు కలిసి ఉన్నారు, మీకు సపోర్ట్ చేస్తారు కాబట్టి ఇస్తున్నారు. సరే మరి మనం కూడా ఇక్కడ మన దగ్గర ఎంపీ ఎవరే, ఇక్కడ ఎవరు గెలిచిండ్రు ఎంపీ? బీజేపీ గెలిచింది. మిమ్మల్ని అందరూ ఒకటే కోరుతున్నా, ఒక రూపాయి అని వచ్చిందా? ఆరు సంవత్సరాలు అయిపోయింది ఇప్పటికైనా గెలిచి, ఒక్క రూపాయి అని వచ్చిందా అని? రూపాయి రానికి ఒకసారి అని వచ్చిందా అని కనీసం సంవత్సరం ఆ ఇప్పటి వరకు ఒక ముఖం చూడలే, ఒక ఊరు చూడలే, ఒక మహిళని చూడలే, ఒక ఇది చూడలే, ఏది చూడలే. మళ్ళీ ఎలక్షన్లకు వస్తాడు, ఇక మీకు తెలిసి ఏమంటాడు మళ్ళీ ఎలక్షన్లకు వచ్చి. ఒక పని చేయరు వాళ్ళు. అంటే ప్రజల ప్రజల పట్ల ప్రేమ లేదు వీళ్ళకి అసలు, ఓట్లు తప్ప ఇంకొకటి లేదు, ఓట్లు తప్ప ఇంకొకటి లేదు. కేసీఆర్ అందుకొరకు వంద సార్లు చెప్పిండు, మనం మోసపోతే గోసపడతామని చెప్తే వేరే వాళ్ళు నిల్లే, మనోళ్ళు మంచోళ్ళు, మన కాన్స్టిట్యున్సీలో మన కాన్స్టిట్యున్సీలో చాలా తెలివైన వాళ్ళు కాబట్టి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని గెలిపించారు. వేరే వాళ్ళు కాబట్టి మన కష్టం వచ్చింది, కానీ మనోళ్ళు మంచోళ్ళు పాపం, మన కాన్స్టిట్యున్సీలో అందరు బీఆర్ఎస్కే ఓటేస్తారు ఇప్పుడు మంచోళ్ళు, మనం వేరే వేరు. మీ అందరిని కోరేది ఒకటే, లోకల్ బాడీ వచ్చినప్పుడు వీళ్ళ మోసాలకు మనం మోసపోదని చెప్పి మీ అందరినీ కోరుతూ మళ్ళొకసారి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.